Hi friends, welcome back to our channel Today Tomato Rate. Friends, ఈ వీడియోలో మనం అన్ని రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ప్రతి ఒక్క రాష్ట్రానికి మన సైడ్ నుంచి కాయలు అయితే వెళ్తున్నాయి. ప్రతి ఒక్క రాష్ట్రంలో మన ఆంధ్ర, కర్ణాటక నుంచి అయితే కాయలు అయితే వెళ్తున్నాయి. రైతులందరూ గమనించగలరు. అలాగే ముందుగా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే, ఢిల్లీ మార్కెట్లో హిమాచల్ నుంచి వచ్చిన కాయలు హైబ్రిడ్ 200 రూపాయల నుంచి 650 రూపాయలు. అలాగే బెంగళూరు నుంచి వచ్చిన హైబ్రిడ్ 800 రూపాయల నుంచి 1050 రూపాయలు టాప్ ధర. ఇంకా నాటుకాయల విషయానికి వస్తే బెంగళూరు నుంచి వచ్చిన కాయలు 600 రూపాయల నుంచి 850 రూపాయలు. అలాగే హిమాచల్ ప్రదేశ్ నుంచి వచ్చిన కాయలు 300 రూపాయల నుంచి 700 రూపాయలు టాప్ ధర, 25 కేజీల బాక్సు ఢిల్లీ మార్కెట్లో. ఇంకా మహారాష్ట్ర నాసిక్ మార్కెట్లో చూసుకుంటే 20 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 500 రూపాయలు. ఇంకా కర్ణాటక 15 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 500 రూపాయలు. ఛత్తీస్గఢ్ 25 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 550 రూపాయలు. ఉత్తరప్రదేశ్ 25 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 700 రూపాయలు. జార్ఖండ్ 25 కేజీల బాక్సు 300 రూపాయల నుంచి 750 రూపాయలు. హర్యానా 25 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 850 రూపాయలు. తర్వాత జైపూరు 25 కేజీల బాక్సు 300 రూపాయల నుంచి 700 రూపాయలు. తర్వాత అజ్మీరు 25 కేజీల బాక్సు 400 రూపాయల నుంచి 850 రూపాయలు. హైదరాబాదు 25 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 650 రూపాయలు. Today tomato rate in all market other state: Delhi top 1050, hybrid not 850. Karnataka top 15 kg box 500. Chhattisgarh top 550 rupees 25 kg box. Uttar Pradesh top 700 rupees 25 కేజీల బాక్సు. జైపూర్ టాప్ 750 రూపాయలు. హర్యానా టాపు 850 rupees. Ajmer top 850 rupees. Hyderabad top 650 rupees 25 kg box. Thank you. Maharashtra, Chhattisgarh, Uttar Pradesh, అలాగే హిమాచల్ ప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో అయితే ప్రజెంట్ వర్షాలు అయితే పడుతున్నాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే ఓ మోస్తారు వర్షాలు పడుతున్నాయి, కొన్ని చోట్ల అయితే భారీ వర్షాలు పడుతున్నాయి. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక అయితే భారీ వర్ష సూచన అయితే హెచ్చరించింది వాతావరణ శాఖ. ప్రస్తుతానికైతే ఇవి ఈ రోజు ఉన్న అప్డేటు. ఇంకా 2-3 రోజుల్లో మామూలుగా జూలై నెలలో టమాటా ధరలు ఎలా ఉంటాయి అనేది వీడియో అయితే ట్రై చేయడానికి ట్రై చేస్తున్నాను. అంత ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.